నమస్తే అండి అందరికీ, welcome back to Sri Yagni's Budget Kitchen. Festivals వస్తే చాలు మన కిచెన్ మొత్తం మంచి స్వీట్ అరోమాతో నిండిపోతుంది. సింపుల్ టేస్టీ Bellam Appalu మన కల్చర్, మన మెమరీస్లో ఒక ప్రత్యేక స్థానాన్ని పొందింది. మీరు కూడా ఈ ట్రెడిషన్ అనుసరించి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక బేసిన్లో ముప్పావు కప్పు వరకు బియ్యం పిండి జల్లించుకుని వేసుకోండి. ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు గోధుమ పిండి వేయండి. టూ టేబుల్ స్పూన్స్ వరకు సుజీ రవ్వని, సన్నటి రవ్వని వేయించుకుని వేసుకోవాలండి. రోస్ట్ కంపల్సరీ రోస్ట్ చేయాలండి, అప్పుడే బాగుంటాయి అప్పాలు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. ఇప్పుడు వేరే బౌల్లో వన్ కప్పు వరకు బెల్లం తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుందండి. వన్ కప్పు వరకు బెల్లం తీసుకోండి. వన్ కప్పు వరకు వాటర్ తీసుకోండి. వన్ కప్పు వరకు వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. ఎటువంటి బెల్లం పాకం లేకుండానే ఈ Bellam Appalu చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వాటర్ అనేది చూడండి, బెల్లం అనేది బాగా కరిగిన తర్వాత ఏదైనా ఒక స్ట్రైనర్లో వడగట్టండి. బెల్లం మాత్రం ఇలా కరిగించుకున్న తర్వాత వడగట్టుకుంటే ఎటువంటి డస్ట్ ఏమి లేకుండా బాగా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. వడగట్టేటప్పుడు జాగ్రత్తగా వడగట్టండి. ఆ స్టీమ్ అనేది మన చేమే పడితే మనకు కాలే అవకాశాలు ఉన్నాయి, బబుల్స్ వచ్చేస్తే. చూడండి, ఈ విధంగా డస్ట్ వచ్చింది చూడండి. మళ్ళీ అదే బౌల్లోకి వేసుకోండి. మనం రెడీ చేసుకున్న ఈ బెల్లం సిరప్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. బాగా బాయిల్ అయినప్పుడు టూ టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు వేయాలి. నువ్వులు రోస్ట్ చేయవలసిన అవసరం లేదండి, వేయించవలసిన అవసరం లేదు, డైరెక్ట్గా నువ్వులు వేసుకోవచ్చు. నువ్వులు ఇష్టపడని వారు ఉంటే కనుక కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసి వేసుకోండి. కొబ్బరి వేయడం కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ విధంగా నువ్వులు వే నువ్వులు వేసుకున్న తర్వాత వాటర్ అనేది బాగా బాయిల్ అవుతుంది కాబట్టి వేయించుకోవాల్సిన అవసరం లేదండి. వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేయండి. నెయ్యి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మనం పిండి కలిపేటప్పుడు స్టిక్ అవ్వకుండా ఉంటుందండి. హాఫ్ టీ స్పూన్ వచ్చేసి ఇలాచీ పౌడర్ వేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఏ స్వీట్కైనా చిటికెడు సాల్ట్ మాత్రం కొద్దిగా వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. చిటికెడు సాల్ట్ వేస్తే సరిపోతుంది. ఈ విధంగా బాయిల్ అయినప్పుడే పిండిని కొద్ది కొద్దిగా వేసుకోండి. చూడండి, కొద్ది కొద్దిగా పిండి వేసుకోవాలండి. పిండి వేసుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ వెంటనే ఆఫ్ చేసేయాలండి, అస్సలు ఉంచొద్దు. స్టవ్ ఆఫ్ చేసుకోండి, ఫ్లేమ్ అనేది ఆన్లో ఉండకూడదండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ విధంగా కొద్దిగా చల్లగా అయిన తర్వాత గరిటతో బాగా స్మాష్ చేసుకోండి. గరిటతో బాగా స్మాష్ చేసుకోండి. గోరువెచ్చగా ఉండేటప్పుడు గరిటతో బాగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేరే ఇందాక కలుపుకున్నాం కదా పిండిని, ఆ బేసిన్లో వేసుకోండి. మనం కలిపేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది, చేయి కాలకుండా ఉంటుంది.
బేసిన్లో మనం రెడీ చేసుకున్న ఈ మిశ్రమాన్ని వేసుకోండి. గోరువెచ్చగా ఉండేటప్పుడే మన చేతితో కూడా నెయ్యి అప్లై చేసి కొద్దిగా స్మాష్ చేస్తూ కలపండి. ఈ విధంగా స్పూన్తో తీసుకోండి, మనకి ఈజీగా తీసుకోవడం చాలా ఈజీగా తీసుకోవచ్చు. చూడండి, చెయ్యి కూడా అంటుకోదండి అసలు మనం నెయ్యి వేయడం వల్ల. వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసాం కదండి. కరెక్ట్గా వాటర్ అనేది వాటర్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. అస్సలు పలచగా అవ్వదండి. చల్లగా అయిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. పలచగా అయిపోవడం, మళ్ళీ పిండి కలుపుకోవడం అలాంటివి ఏమి ఉండదండి, కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా బాగా చేతితో స్మాష్ చేసి కలుపుకొని పక్కకు పెట్టుకోండి. మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉంచుకోండి చాలు. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, చిన్న కొద్దిగా ప్రెస్ చేయండి. పిండిని ప్రెస్ చేసి కొద్దిగా చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకొని పక్కకు పెట్టుకోండి. అప్పాలన్నీ ఒకే సైజులో ఈవెన్గా రావాలి అనుకుంటే కనుక ఏదైనా ఒక స్పూన్ తీసుకోండి. ఒక స్పూన్ తీసుకొని అందులో పిండి ముద్దను పెట్టుకొని ఈ విధంగా చూడండి, వీడియోలో చూపించిన విధంగా పిండిని పెట్టుకొని ఈ విధంగా తీసుకోండి. ఒక స్పూన్తో అయినా తీసుకోవచ్చు, ఈవెన్గా వస్తాయి అన్నీని. లేదనుకుంటే కనుక పిండిని కొద్దిగా తీసుకోండి. బటర్ పేపర్కి ఆయిల్ అయినా నెయ్యి అయినా అప్లై చేయండి. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ఒక ఏదైనా ట్రాన్స్పరెంట్ కవర్ తీసుకోండి. ఆ కవర్కి ఆయిల్ అయినా నెయ్యి అయినా అప్లై చేసి ఈ విధంగా పిండిని కొద్దిగా తీసుకొని రోల్ చేయండి.
రోల్ చేసి కట్ చేయండి.
పని అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. మనం ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు కూడా చాలా ఈజీగా ఈ విధంగా చేసుకోవచ్చండి. ఒక్కరమే చాలా చేసుకోవచ్చు, ఎన్ని కేజీలైనా చేసుకోవచ్చు ఈ విధంగా చేస్తే. చూడండి, ఈ విధంగా సర్కిల్గా సర్కిల్గా చుట్టుకొని పక్కకు పెట్టుకోండి. నేను చిన్న బటర్ పేపర్ తీసుకున్నాను కాబట్టి ఈ విధంగా చేసుకున్నానండి. చూడండి, లైన్గా పెట్టుకోండి. ఎన్ని కిలోస్ అయినా చేసుకోవచ్చండి చాలా ఈజీగా మనం ఒక్కరమే. ఇలా అదే ట్రాన్స్పరెంట్ కవర్ పెద్దదైతే కనుక ఫోల్డ్ డబల్ ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా ఫ్లాట్గా ఉన్న క్యాప్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుని చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుందండి. కవర్ చిన్నది కాబట్టి, బటర్ పేపర్ నాది చిన్నది కాబట్టి నేను ఈ విధంగా ప్రెస్ చేస్తున్నానండి ప్లేట్తో. ప్లేట్కి మాత్రం నెయ్యి అప్లై చేయాలి కంపల్సరీ. ఈ విధంగా నెయ్యి అయినా ఆయిల్ అయినా అప్లై చేయాలండి. అప్లై చేసి ఈ విధంగా ప్రెస్ చేయాలి. చాలా ఈజీగా చూడండి, చాలా ఈజీగా రిమూవ్ అయిపోతున్నాయి ప్లేట్ నుంచి స్టిక్ అవ్వకుండా ఎక్కువగా. ఈ విధంగా ఎన్నైనా చేసుకోవచ్చండి, ఎన్ని కిలోస్ అయినా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి ఈ అప్పాలు. పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ముసలి వాళ్ళు కూడా, పళ్ళు లేని వాళ్ళు కూడా ఈ విధంగా తినేయొచ్చండి చాలా ఈజీగా. చూడండి, పేపర్ నుంచి కూడా చూడండి చాలా ఈజీగా రిమూవ్ చేసుకున్నాం కదండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఈ విధంగా ఫోర్ టు ఫైవ్ వరకు వేసుకోండి.
చూడండి, ఫోర్ టు ఫైవ్ వరకు వేసుకోండి. చిన్న మన ప్యాన్ సైజ్ అనేది ఎంతవరకు ఉందో చూసుకొని వేసుకోవాలండి. ఎక్కువ వేసుకున్నా కూడా ఫ్రై అవ్వండి బాగా. మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. గోధుమ పిండి వేసాం కాబట్టి త్వరగా కలర్ చేంజ్ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసేస్తే అప్పడాల్లా ఉంటాయండి. బిస్కెట్స్ ఎలా ఉంటాయి అలాగా క్రి బాగా గట్టిగా ఉండి క్రిస్పీగా ఉంటాయి. ఆ విధంగా అప్పాలు ఉంటే బాగుండదండి. అప్పాలంటే లైట్గా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని తీసేయాలండి. మనకు తెలిసిపోతుంది అది ఫ్రై అయిందో లేదో. చూడండి, అప్పాలు రెడీ అయిపోయాయి. ముసలి వాళ్ళు కూడా చాలా ఈజీగా తినేయొచ్చండి ఈ అప్పాలు. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. గట్టిగా ఉన్నాయని నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయండి ఈ అప్పాలు.
అసలు అనరండి.
అంత బాగుంటాయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతాయండి. చాలా చాలా బాగుంటాయండి. మన పూజల టైంలో అయినా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. నేను ఇవి చేసేటప్పటికే ఆఫ్ అయిపోయాయండి. అంత బాగుంటాయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. పైన మాత్రం చాలా క్రిస్పీగా ఉంటాయండి, లోపల చాలా సాఫ్ట్గా ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఈ ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు లైక్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా చాలా బాగుంటాయండి ఈ రెసిపీ, మీరు ట్రై చేయండి.